మరి నేను ఈ సన్నిధికి వచ్చి 8 మంత్స్ అవుతుంది. నేను వేరే ఫ్యామిలీ ద్వారా వచ్చానని ఆల్రెడీ చెప్పాను. అయితే లాస్ట్ టైము నాకు కాలు బాగాలేదండి. కాలు బాగాలేనప్పుడు కాలు ఏంటంటే చిన్న దెబ్బ, చాలా చిన్న దెబ్బ, గట్టు గుద్దేసుకున్నాను. ఒక మెట్టు కట్టారనమాట ఇంటి దగ్గర, మెట్టు గుద్దుకున్నాను. బోను సైడ్కి వెళ్ళిపోయిందండి. అయితే నేను హాస్పిటల్కి వెళ్ళాను చెక్ చేయించుకుందామని. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నేను అనుకున్నాను, డాడీని జ్ఞాపకం చేసుకున్నాను అనమాట. అంటే చాలా మంది సాక్ష్యాలు ఇచ్చారు ఇక్కడ, ఏమనంటే ఐసీయూలో ఉన్నప్పుడు కూడా డాడీకి ఫోన్ చేసినప్పుడు అందులోంచి విడుదల కలిగింది చాలా మందికి అని చెప్పారు. అప్పుడు నేను జ్ఞాపకం చేసుకున్నాను అనమాట డాడీని. డాడీకి నేను హాస్పిటల్లో ఉన్న సంగతి డాడీకి తెలియదు కదా, ఒకసారి డాడీకి ఫోన్ చేసి చెప్తే బాగుండేది అని నా మనసులో అనుకుంటున్నాను. జస్ట్ అనుకుంటూ నేను ఆ ఎక్స్రే దగ్గర క్యూలో నిల్చున్నానండి. నిల్చున్నప్పుడు వెంటనే డాడీ నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి మమ్మీతో కూడా మాట్లాడించారనమాట. అమ్మ నువ్వు హాస్పిటల్లో ఉన్నావు కదా, సో నీకు ఏ ప్రాబ్లం ఉండదు, నువ్వు విడుదల కలగబోతుంది, నువ్వేం భయం పడవద్దు, బెంగ పెట్టుకోవద్దు అని డాడీ చెప్పారు. నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది ఆ రోజు నాకు. నేను మనసులో తలంచుకుంటున్నాను, డాడీకి కానీ ఫోన్ చేసి చెప్పుంటే, డాడీ కానీ ఫోన్ చేసి చెప్పుంటుంటే నా కోసం ప్రేయర్ చేస్తారేమో అని మనసులో అనుకుంటున్నప్పుడే డాడీ నాకు ఫోన్ చేయడం, అక్కడ నాకు ధైర్యపరచడం, ఆ ఎక్స్రే రిపోర్ట్లో కూడా నా కాలు ఏం విరగలేదు, బాగానే ఉంది, జస్ట్ చిన్న కట్టేస్తాము, రెస్ట్ తీసుకోండి అని చెప్పారు. మరి అక్కడి నుంచి నేను వచ్చాను. వచ్చిన తర్వాత కొంచెం నా కాలు చాలా వాచిపోయింది. అక్కడి నుంచి నేను సన్నిధికి వచ్చాను. ఇక్కడే కూర్చున్నానండి. కూర్చున్న తర్వాత చాలా విపరీతమైన నొప్పితో బాధపడుతున్నాను. డాడీ ఇక్కడ ప్రేయర్ చేస్తున్నారు అనమాట. ఒకసారి లేచి రా అని నన్ను పిలవగానే డాడీ మాటతోనే నాకు ఏమైందంటే అప్పటిదాకా నడవలేని దాన్ని ఫ్రీగా నడుచుకుంటూ వచ్చేసాను. నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది నాకు. ఎంతో నొప్పితో కాలు వాపుతో బాధపడుతున్నాను. డాడీ మాట అనగానే నిజంగా వెంటనే లేచి వచ్చాను. నిజంగా బైబిల్ గ్రంథంలో అనేకమైన ప్రవక్తల గురించి నేను విన్నాను. అంటే ఇలాంటి ఆశ్చర్యకార్యాలు జరిగినాయి. ఆ యిర్మీయాతో మాట్లాడాడు దేవుడు, తర్వాత చాలా మంది భక్తులతో మాట్లాడాడు. ప్రత్యేకంగా దేవుడు మన కొరకు రారు, కానీ దేవుని బిడ్డలైనటువంటి వారిని మన కొరకు పంపిస్తారండి. అనేక మంది ప్రవక్తల ద్వారా మనకు విడుదల కలిగిస్తారు. యిర్మీయా కూడా అనేక మంది బిడ్డలను రక్షించడం కోసం యిర్మీయాని దేవుడు ఏర్పాటు చేసుకున్న రీతిగా నిజంగా డాడీని కూడా మీ అందరి కోసం ఏర్పాటు చేసుకున్నాడో లేదో తెలియదు, కానీ నా కోసం అయితే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. నిజంగా ఈ రోజు నాకు చాలా ఆనందం సంతోషంగా ఉన్నాను. లాస్ట్ వీక్ ఏమైందంటే, డాడీ నీకు విడుదల పరిచర్యలకు రమ్మ, నీకు విడుదల కలగాలి, అయితే ఈ రోజు నేను నీకు ఒక విడుదల కలిగిస్తున్నానని చెప్పి రెండు చేతులు ఇలా పట్టుకొని ఇలా విరవమన్నారు. జస్ట్ ఇలా అన్నాను అంతే. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఎక్కడో నా ఆలోచనలు ఎక్కడో ఉండే అనమాట. అయితే డాడీ ఆ వాటర్ కూడా హోలీ వాటర్ నాకు ఇచ్చారు ప్రేయర్ చేసి. ఆ వాటర్ ఈ వీక్ అంతా తాగుతూనే ఉన్నాను నేను. డాడీ చెప్పిన వర్డ్స్ అలా చేస్తూనే ఉన్నాను అనమాట. అంతే, నేను ఎక్కడైతే బంధింపబడి ఉన్నానో అది నాకు దర్శన రూపంలో నిన్న కనిపించిందండి. అక్కడి నుంచి నేను నిజంగానే విడుదల పొందుకున్నాను.
హల్లెలూయా! చెప్పండి అమ్మ గట్టిగా హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు మరి నన్ను ఎంతగానో స్వస్థపరిచాడు. ఈ రోజు ఇంత ధైర్యంగా నేను నిలబడి సాక్ష్యం చెప్తున్నానంటే దానికి కారణం డాడీయే. చిన్న సాక్ష్యం.
ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా విశేషమైన అభిషేకంతో నింపి ఇంకా అనేకమైన ధన సంపదలతో నిన్ను నింపబోతున్నాడు. విస్తారమైన ధన సంపదలు దేవుడు నీకు ద్వారం తెరవబోతున్నాడు. విత్తిన ఒక గొప్ప ఆఫీసు నువ్వు కట్టబోతున్నావు. దేవుడు కృప వెంబడి కృపలు నువ్వు చూడబోతున్నావు. ఒక అద్భుతమైన దేవ ప్రణాళిక నీ పట్ల నెరవేర్చబోతున్నాడు బిడ్డ. May God bless you.
చిన్న సాక్ష్యం దీవించుగాక.
Hallelujah. Amen. God bless.